Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. vinayaka nimajjanam roju వినాయకుడిని ఏ విధంగా పూజించి నిమజ్జనం చేస్తే సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వినాయకుడికి పూజ చేసిన తర్వాత సహజంగా బేసి సంఖ్య ఉన్న రోజుల్లో వినాయకుడికి నిమజ్జనం చేస్తాం. అంటే 3, 5, 7, 9, 11 ఇలా బేసి సంఖ్య రోజుల్లో వినాయకుడిని నిమజ్జనం చేస్తాం. అయితే నిమజ్జనం ఎప్పుడు చేసినా సరే గణపతికి ప్రత్యేకమైన పూజ చేసి నిమజ్జనం చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. వినాయకుడికి నిమజ్జనం చేసే ముందు ఎవరైనా సరే ఇంట్లో వినాయకుడు లేదా ఇంటి ఆవరణలో కానీ ప్రాంగణంలో కానీ పెద్ద పెద్ద వినాయకులు ఏర్పాటు చేసుకున్నా సరే ఆ విగ్రహానికి ఉత్తర దిక్కు వైపు కూర్చొని పూజ చేసి ఆ తర్వాత నిమజ్జనం చేయాలి. విగ్రహం ఎక్కడున్నా సరే దానికి ఉత్తరం ఎటుందో చూసుకుని ఉత్తర దిక్కు వైపు కూర్చొని పూజ చేసి ఆ తర్వాత నిమజ్జనం చేయాలి. పూజ చేసేటప్పుడు ఏదైతే విగ్రహం ఉంటుందో ఆ విగ్రహం దగ్గర దీపం పెట్టి పుష్పాలు వేసి అగరబత్తులు చూపించి ధూపం వేసి నైవేద్యం పెట్టి ఆ తర్వాత నిమజ్జనం కోసం ఊరేగింపుగా తీసుకొని వెళ్ళాలి. అయితే నిమజ్జనానికి వెళ్ళటానికి ముందు ఒక ప్రత్యేకమైనటువంటి మూటను గణపతి విగ్రహం దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. ఆ మూట ఏంటంటే పెరుగు, అటుకులు, మోదకాలు, కొబ్బరికాయలు ఇవన్నీ ఒక మూటలాగా కట్టాలి. కొంచెం ఆవు పెరుగు, అలాగే కొన్ని అటుకులు, కొన్ని మోదకాలు, ఒక 5 కొబ్బరికాయలు, వీటన్నిటిని మూటలాగా కట్టి ఆ మూటను గణపతికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ఆ మూటతో పాటు గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్ళాలి. దీనిలో ఉన్న అర్థం ఏంటంటే కైలాసానికి వెళ్ళేటటువంటి గణపతి ఆ మూటలో ఉన్నటువంటి పదార్థాలు ప్రసాదంగా స్వీకరించి తృప్తి చెందుతాడని దీనిలో ఉన్న అంతరార్థం. కాబట్టి నిమజ్జనం అప్పుడు విగ్రహం నిమజ్జనం చేస్తూ ఈ మూట కూడా నిమజ్జనం చేయాలి. విగ్రహానికి సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యులందరూ కలిసి నిమజ్జనం చేస్తే మంచిది. లేదా ఇంటి యజమాని నిమజ్జనం చేసిన అనుకూల ఫలితాలు కలుగుతాయి. విగ్రహానికి నిమజ్జనం చేయటానికి ముందు హారతి ఇచ్చి నిమజ్జనం చేయాలి. నిమజ్జనం చేసేటప్పుడు మూటతో పాటు నిమజ్జనం చేయాలి. అనివార్య కారణాల వల్ల వినాయక విగ్రహాన్ని సరైన సమయంలో నిమజ్జనం చేయలేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఒక పూజ చేయాలి. ఆ పూజ ఏంటంటే ఒక వక్క తీసుకోండి. ఆ వక్కను మీ ఇంట్లో పూజా మందిరంలో పెట్టి ఆ వక్కను సాక్షాత్తు గణపతి స్వరూపంగా భావించుకొని దీపారాధన చేసి పుష్పాలుంచి అగరబత్తులు చూపించి ధూపం చూపించి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ తర్వాత మీకు వీలైన సమయంలో మీరు ప్రతిష్ఠించుకున్నటువంటి విగ్రహాన్ని నిమజ్జనం చేసుకోవచ్చు. ఇలా ప్రత్యేకమైన విధి విధానాలతో గణపతి నిమజ్జనం చేస్తే ఆయన అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే గణేష నవరాత్రుల సందర్భంగా వాస్తు దోషాలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వినాయకుడు, స్వస్తిక్ ఈ రెండు గుర్తులు కలిసి ఉన్నటువంటి ఫోటో ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో ఉన్న సమస్త వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఆఫీసుల్లో ఎప్పుడైనా నిలబడి ఉన్న వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆఫీసుల్లో అందరికీ సక్సెస్ తొందరగా వస్తుంది. అలాగే సంపద పెరగాలంటే, లైఫ్లో గ్రోత్ బాగా రావాలంటే ఎరుపు, నారింజ ఈ రెండు రంగులు కలిసిన వినాయక విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ప్రత్యేకమైన విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకోండి. నిమజ్జనానికి విధి విధానాలు పాటించి సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఇష్టదైవాన్ని ఏ పుష్పాలతో పూజిస్తే, ఏ నైవేద్యాలు సమర్పిస్తే, ఎలాంటి దీపారాధనలు చేస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో, పండుగల సందర్భంగా ఏ మంత్రాలు పఠిస్తే అన్ని సమస్యలు మటుమాయం అవుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల గురించి సమగ్రమైనటువంటి విశేషాలు మీకు మా ఛానల్ అందిస్తుంది. ఆ విశేషాంశాలు తెలుసుకొని పండుగల సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోండి. ఏ సమయంలో పూజలు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో కూడా మా ఛానల్ ద్వారా ముందే తెలుసుకోండి. మా ఛానల్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.